అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం 2024లో పోలీ పాండ్యమి లేదా పోలీ స్వర్గమి ఎప్పుడు వచ్చింది, అలాగే పాండ్యమి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది అనేది తెలుసుకుందాం. అలాగే చాలామంది ఒక చిన్న పొరపాటు చేస్తూ ఉంటారండి పాండ్యమి తిథి రోజులలో. దీని వలన మనకు కార్తీక మాసపు నెలల మొత్తం పూజ చేసిన ఫలితాన్ని అయితే పోగొట్టుకుంటూ ఉంటారండి. అది ఏమిటి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అయితే మర్చిపోకుండా, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. మార్గశిర మాసం మొదటి రోజైన పోలీ పాండ్యమిగా జరుపుకుంటారు. అంటే కార్తీక అమావాస్య అయిన తరువాత రోజు మనకు స్వర్ణప్రాప్తిని కలిగించే పోలీ పాండ్యమి ఎప్పుడు వచ్చింది, తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుందో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క రోజు కార్తీక స్నానాన్ని ఆచరించి దీపాలను వెలిగించి, ఒకవేళ ఎవరైనా సరే ఏ కారణం చేతైనా ప్రతిరోజు కార్తీక స్నానాన్ని ఆచరించకపోయినా, దీపాలని వెలిగించకపోయినా, ఈ పోలీ పాండ్యమి రోజు తెల్లవారుజాము స్నానం ఆచరించి నదిలో దీపాలను వదలడం కార్తీక మాసపు నెల రోజుల మనం పూజ చేసి దీపాలు వెలిగించిన పుణ్యం అయితే వస్తుంది. ఈ పోలీ పాండ్యమి రోజున తెల్లవారుజామున స్నానం ఆచరించి పోలీ తల్లిని, శివయ్యని, విష్ణుమూర్తిని తలుచుకొని పూజలను ఆచరించి తరువాత నదిలో అరటి దెప్పల్లో దీపాలను వదులుతారు. ఇంతకు పోలీ పాండ్యమి తిథి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. పాండ్యమి తిథి ప్రారంభం 1 డిసెంబర్ 2024 ఆదివారం ఉదయం 11:04 మనకి పాండ్యమి తిథి అయితే ముగుస్తుంది. మనము పోలీ పాండ్యమిని ఎప్పుడు నిర్వర్తించుకోవాలంటే 2 డిసెంబర్ 2024 ఆదివారం రోజున. ఇక్కడ మనం చేసే పొరపాటు ఏమిటంటే డిసెంబర్ 1, 2024 ఆదివారం రోజున మనకి ఉదయం 11:02 అమావాస్య పూర్తి అయిపోతుంది. పాండ్యమి తిథి అయితే వస్తుంది. ఆ రోజునే చాలామంది పాండ్యమి దీపాలను వెలిగించుకొని ఇంకా నాన్ వెజ్ అనేది తినడం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. మనము పాండ్యమి దీపాలను ఎప్పుడు వదలాలి అంటే పోలీ పాండ్యమి దీపాలను ఆ రోజు వదలాలి. ఇక్కడ డిసెంబర్ 2, 2024 సోమవారం రోజున తెల్లవారుజామున పాండ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఆ రోజునే మనం పోలీ పాండ్యమిని జరుపుకోవాల్సి ఉంటుంది. ఓం నమః శివాయ.